అమరావతి వేశ్యల రాజధాని అన్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో హాట్ టాపిక్ అనమాట. అన్ని పొలిటికల్ పార్టీలు ఖండిస్తున్నాయి, కానీ ఒక పొలిటికల్ పార్టీ మాత్రం సమర్థించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. దానికి డిబేట్ నిర్వహించినటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకుంటే అదేదో తప్పు అన్నట్లుగా ఒక వ్యవహారం. అదేవిధంగా ఎవరైతే ఆ కృష్ణంరాజు అనేటటువంటి వ్యక్తి అడ్డగోలుగా మాట్లాడితే అతని గురించి సెర్చ్ చేస్తూ ఉంటే అతని గురించి కూడా ఏదో ఒక వీడియో రిలీజ్ చేసి క్షమాపణ చెప్పకపోయినా కానీ ఏదో నడిపేసినటువంటి పరిస్థితి. అయితే దీంతో ఇప్పుడు Sharmila గారు కూడా రంగంలోకి దిగినారు. అమరావతి వేశ్యల రాజధాని కామెంట్స్ మీద భారతిరెడ్డి గారు, జగన్ గారు బాధ్యత వహించాలని చెప్పేసి నేను అనడం లేదు, Sharmila గారు అనడం అయితే జరుగుతుంది. సో నేను కావాలంటే అది కూడా వినిపిస్తాను, చూడండి మీరే.
ఎఫెక్ట్ రాజధాని పైన పడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో వాస్తవం లేదు. వైశ్యుల రాజధాని అని అంటే ఏమిటండి? ఆ రాజధానిలో ఇంకెవరు ఉండరా?
అదిగో వేశ్యల రాజధాని అంటే ఆ రాజధానిలో ఇంకా మనుషులు అనేవాళ్ళు ఎవరు లేరా, కేవలం వేశ్యలే ఉన్నారా అని చెప్పేసి షర్మిల గారే మాట్లాడుతున్నారు.
ఉండరా? దాంట్లో వ్యాపారాలు చేసుకోరా? లేకపోతే ప్రజలు ఉండరా? పిల్లలు ఉండరా? లేకపోతే ముసలివాళ్ళు ఉండరా? మహిళలు ఉండరా? మగవాళ్ళు ఉండరా?
అది సో ఆమె అయితే కనుక మొత్తానికి చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది.
కానీ నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా దీన్ని సమర్థించకూడదు, నిజంగానే ఖండించాల్సిన విషయం.
అది దీన్ని ఏమాత్రం కూడా సమర్థించకూడదు, పూర్తి స్థాయిలో ఖండించాల్సిన విషయం అని చెప్పేసి మన షర్మిల గారు చెప్పడం జరిగింది. మహిళల మనోభావాలు దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పడంలో తప్పులేదు. ఆంధ్ర రాజధాని అమరావతి, మన రాజధాని మీద ఇలాంటి కామెంట్స్ ఎవరు చేసినా క్షమించడం నేరం. వేశ్యల రాజధాని అనడం బేస్లెస్ అండ్ సెన్స్లెస్ అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే అసలు శృతి మించి రాగానే పడుతున్నారు. ఆ వ్యక్తుల్ని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారో నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. అంత అంత దారుణమైన భాష ఉపయోగిస్తే, అంత దిక్కుమాలిన భాష ఉపయోగిస్తే ఆ వ్యక్తుల్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్గా నిలబడుతున్నారు, ఏ విధంగా దాన్ని కవర్ చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. చివరాఖరికి షర్మిల గారు కూడా వచ్చి క్షమాపణ చెప్తే తప్పు లేదు, వెంటనే భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆమె మాట్లాడడం జరుగుతుంది. సో దాదాపు ఆమె 19 నిమిషాల స్పీచ్ అనమాట, దాదాపు 20 నిమిషాల స్పీచ్. మీరు చూడండి, మీరు కావాలంటే ఆ స్పీచ్ మొత్తం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది ఆమె కూడా ఏ స్థాయిలో మాట్లాడింది అనేది. అంటే ప్రతి ఒక్కరి మనోభావాలు హట్ అవుతున్నాయి, కానీ ఆ పార్టీ వాళ్ళకి సంబంధించిన మనోభావాలు మాత్రం హట్ కావట్లేదు. అది వింతైన విషయం.